అరెస్టులను, పోలీసుల అక్రమ అరెస్టులను, వైసీపీ నేతల అక్రమ అరెస్టులను, వైసీపీ నేతల
We want justice. We want justice. We want justice. We want justice. Down the bloody government.
ఖండించాలి అక్రమ అరెస్టులను, ఖండించాలి అక్రమ అరెస్టులను, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
పోలీసుల దౌర్జన్యం. We want, we want down the bloody government, down the bloody government. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్ట్.
అందరికీ నమస్కారం. Anantapur నగరంలోని పద్దెనిమిదో డివిజన్లో ఓ కాలువ పని నిమిత్తం అక్కడ కాలువ వేసిన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలువ పక్కన ఉన్నటువంటి మెటుకులు అయితేమి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వస్తువులు అయితేమి తీసే భాగంలో అక్కడున్న దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్ కొడుకు దాదు అనేటువంటి వ్యక్తి అక్కడ ఉండి అక్కడ ఏదైతే అక్రమానికి గురైనాయో అవన్నీ కూడా తీస్తున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే టీడీపీకి సంబంధించిన ఫ్లాగ్ ఉందో దాన్ని కూడా అది కాలువ మీద ఉన్నందువల్ల పక్కన తీస్తున్న సందర్భంలో జెండా కట్ జెండా ఉన్నంత సందర్భం అక్కడ తీస్తున్న సందర్భంలో అది కూడా తీయాల్సిన పరిస్థితి వచ్చింది. అది దానికి అతని దానికి అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్కి ఎటువంటి సంబంధం లేనప్పటికీ అక్కడ ఏదైతే ఆ కాలువ వేస్తున్నటువంటి కాంట్రాక్టరు అక్కడ ఏదైతే ఉన్నాడో అక్కడ టీడీపీ కార్యకర్తలు కూడా అక్కడ నిలబడే సందర్భం కూడా కనిపిస్తూ ఉంది, మీడియాలో చూస్తూ ఉన్నా కూడా. అది తీసే ఇస్తున్నాడు అని చెప్పి ఉద్దేశంతో అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ యొక్క కొడుకు వారి ఇంటి మీద కూడా దౌర్జన్యంగా దాడి చేసే సందర్భం కూడా మనందరం చూస్తూ ఉన్నాం. అది చూస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి అది అది పక్కన పెట్టి అదే కార్పొరేటర్ కొడుకు మీదే ఈరోజు కేసు పెడితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే టూ టౌన్ పోలీస్ వారు ఉన్నారో అక్రమంగా ఆయన పేరు కేసు పెడితే మేము ఇక్కడ అడగడానికి వస్తే మా పైన కూడా దురుసుగా ప్రవర్తించడం చూస్తూ ఉన్నాం. ఈరోజు పోలీసు వారు టీడీపీ కార్యకర్తలు మాదిరి పనిచేస్తూ ఉన్నారు. మేము ఒకటే చూస్తున్నాం, త్రీ టౌన్ సిఐ అంట ఆయన రాజేంద్రనాథ్ యాదవ్. గతంలో కూడా చూసాం, ఒక గిరిజన మహిళ అమ్మాయిని చని చంపితే ఆ ముద్దాయిని పట్టు దొరికినప్పుడు కూడా వదిలిపెట్టి ఆయన్ని కూడా ఆ రోజు సస్పెండ్ చేసి వదిలిపెట్టిన సందర్భం కూడా మనం చూసాం. కానీ ఆ విషయంలో సస్పెండ్ చేశారు. కానీ వెంటనే ఒక నెలలోనే ఆయన ఒక గురు గురు దక్షిణ కింద ఆయన వెంటనే ఒక నెలలోనే త్రీ టౌన్కి మళ్ళీ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు ఆయన వస్తా ఉన్నాడు, మేము శాంతియుతంగా వచ్చాం. వచ్చినాము సందర్భంలో మా కార్యకర్తకు అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో కొద్దిగా అంతో ఇంతో రోడ్డు మీదకి వచ్చాం. వాస్తవమే కాదంటంలే. ఆయన వచ్చి ఏం మాట్లాడుతా ఉన్నాడు, టీడీపీ కార్యకర్త మాదిరి మా మీద దౌర్జన్యం చేస్తా ఉన్నాడు, మీరు వైసీపీ కార్యకర్తలు అయితే గుండాలనే విధంగా రెచ్చగొట్టే రెచ్చగొట్టే విధంగా మా ఆయన ఒక ఒక సీఐ మాత్రం బిహేవ్ చేయడంలే.
ఒక రెచ్చగొట్టి ఏదో ఒకటి ఇష్యూ చేసి మా పైన కేసులు కట్టాలనే ఉద్దేశంతో ఆయన బిహేవియర్ ఉంది. ఒకటే మేము చెప్తా ఉన్నాం, మీరు మీ గురుదక్షిణ కింద మీరు ఏదైతే మీ శాసనసభ్యులు ఉన్నారో ఆయన మీరు పని చేయండి, మేము కాదనిలే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మా విధంగా ఏదైనా దౌర్జన్యం చేసినా, అక్రమ కేసులకు పెట్టినా కూడా భరాయించే ప్రసక్తి, దాన్ని ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమం మరి ఎన్నో కూడా చేసి వారి యొక్క పోలీసుల అరాచకం ఎల్లకాలం ఇదే గవర్నమెంట్ ఉండదు, మళ్ళీ కూడా వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇదే విధంగా మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ కూడా మీరు పోలీస్ డ్యూటీనే చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు అనంతపురం నగరంలో స్థానిక గుల్జార్పేట నందు జరుగుతున్నటువంటి రోడ్డు వర్కుల్లో భాగంగా ఎక్కడైతే ఆ వర్క్ చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ గారు తన జేసీబీలతో అక్కడ ఉన్నటువంటి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి జెండాకు సంబంధించినటువంటి దిమ్మెను కావచ్చు, అక్కడ అడ్డుగా ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువులు కావచ్చు తీసిపడేటటువంటి పరిస్థితుల్లో భాగంగా ఆ దిమ్మెను తొలగించినటువంటి క్రమంలో అక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి దూదు అనేటటువంటి వ్యక్తి, అంటే కార్పొరేటర్ గారి కుమారుడు ఉన్నాడు అనేటటువంటి నెపంతో అక్కడ అదే సందర్భంలో టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందరూ ఉన్నప్పటికీ కేవలం కక్షపూరితమైనటువంటి వాతావరణంలో ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి కేసు రిజిస్టర్ చేసి ఇబ్బందులకు గురి చేయడాన్ని నిరసిస్తూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి సూచనల మేరకు స్టేషన్ దగ్గరకు వచ్చి ఆ అబ్బాయికి అండగా, ఆ అబ్బాయికి ధైర్యం చెప్పడానికి, సంబంధిత అధికారులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయంలో పోలీసు వారు కూడా మేము అడుగుతూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కేవలం కక్షపూరితమైనటువంటి వాతావరణంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులు పెట్టడానికి మాత్రమే మీరు ఉపయోగిస్తున్నారు, కానీ మీ విధుల్ని లేకపోతే న్యాయం పక్షాన, ధర్మం పక్షాన నిలబడాల్సినటువంటి మీరు ఇంతటి అన్యాయంగా మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఇబ్బందులకు గురి చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అరెస్టులు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక అడుగు ముందుకేసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిస్తారే కానీ మీరు పెట్టేటటువంటి కేసులకు అదిరేది కానీ బెదిరేది కానీ ఈ సందర్భంగా ఉండదని తెలియజేస్తూ ఆ అబ్బాయికి న్యాయం జరగాల. ఇప్పుడే డిఎస్పీ గారితో కూడా అందరం కలిసి మాట్లాడడం జరిగింది. డిఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా మా యొక్క నిరసనను కూడా విరమింపజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునికి ఇబ్బంది జరిగినా కూడా మేమంతా కలిసి ఏకతాటి పైన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అండగా నిలుస్తామనేసి, ఎంతవరకైనా పోరాటం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈరోజు అనంతపురం నగరంలో గుల్జార్పేటలోని కాలవేస్తున్న సందర్భంగా టీడీపీ నాయకుడు కావచ్చు, మా కార్పొరేటర్ కుమారుడు దా దాదు కావచ్చు, అక్కడ వర్క్ ఇన్స్పెక్టర్ కావచ్చు, అధికారులు అందరూ ఉన్నారు. ఏదో రోడ్ వైండింగ్ సంబంధించి టీడీపీ జెండా ఉంది, అది రో కాలకు అడ్డం ఉందని చెప్పేసి తొలగించాలని చెప్పేసి జేసీబీ ద్వారా తొలగించడం జరిగింది. అక్కడ టీడీపీ నాయకుడు ఉన్నారు, అదేవిధంగా వైసీపీ మా దాదు మా కార్పొరేటర్ వాళ్ళ అబ్బాయి దాదు కూడా ఉన్నాడు. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటాను, ఏ జెండా కూడా మా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. మేము జెండా తీయాల్సిన అవసరం మాకు లేదు. అక్కడ అధికారులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వీళ్ళిద్దరు ఉన్నారు. అక్కడ ఏ విధంగా వాళ్ళు ఆ జేసీబీ అతను తొలగించినారో కూడా ప్రతి ఒక్కరు కూడా వీడియోలు చూశారు. ఇది ఒక కేవలం కక్ష సాధింపుతో మాత్రమే. కూటమి నాయకులు ఏ విధంగా ఏం చూస్తున్నారో కక్ష సాధింపుతో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుడు అక్కడ ఉన్నాడు, వాళ్ళకి ఇబ్బంది పెట్టాలా, ఒకరికి ఇబ్బంది పెడితే వేరే వాళ్ళు ప్రశ్నించారు, వేరే వాళ్ళు పైకి ఎగరరు అని చెప్పేసి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని కూటమి నేతలు ఈరోజు వివరిస్తున్న విషయాలు కూడా ప్రతి ఒక్కరు గమనించాలా. పోలీసు వాళ్ళు కూడా ఒకసారి గమనించాలా. పోలీసు వాళ్ళకి మేము అనేసారు గతంలో కూడా చూసాం. గతంలో మా చింతకుంట మధు అని చెప్పేసి లక్ష్మీనగర్లో టీడీపీ నాయకుడు వచ్చి ఆయన పైన దాడి చేసి స్వయనాడ ఫోటోను మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు కేసు తీసుకోరు. యూజేసీకి సంబంధించి డీసీఎంఎస్ సంబంధించి ఒక మైనార్టీ మహిళ సూసైడ్ చేసుకుని అటెంప్ట్ చేస్తే అక్కడ ఆమె పైన కంప్లైంట్ ఇస్తే అక్కడ వాళ్ళు ఆటోలో ఒక వాయిస్ రికార్డర్లు పెట్టినారని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే దానిపైన పట్టించుకోరు. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక ఫ్లెక్సీలు సంబంధించి అనంతపురంలో ఎక్కడ చూసినా కూడా ఒక సాంప్రదాయం ఉంటుంది. ఫ్లెక్సీలు సంబంధించి ఎవరు ఎక్కడ వచ్చినా కూడా ఒక రెండు రోజులు తీసుకుంటారు, పెట్టుకొని తీసేస్తారు. కానీ వీళ్ళు కూటమి నాయకులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కడేసినా కూడా చింపుకుంటా దాన్ని అంతా తొలగి తొలగిస్తున్న విషయం కూడా చూసినాం. దానిపైన కూడా మేము కంప్లైంట్ ఇచ్చినా ఈ పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఇంత దారుణంగా పోలీసు వాళ్ళు వేరుస్తుంటే ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంత ఉంది. ఏమైనప్పటికీ కూడా ఇవి కక్ష సాధింపుతో వీరు చేస్తున్నారు. మేమందరం కూడా ఇట్లా మా దాదు గారికి ఇక్కడ అరెస్ట్ చేసినారు, లోపల తీసుకెళ్లారని చెప్పి మేము రావడం జరిగింది. ఇక్కడ వచ్చి మేము నిరసన చేస్తా అంటే త్రీ టౌన్ సీఎల్ గారు ఇక్కడ కూడా మాకు రెచ్చగొట్టే విధంగా ఆయన చేస్తున్నారు. చేయండి, ఏమేమి చేస్తారో ఆయన కూటమి నాయకులకు సంబంధించి ఏమేమి చేస్తారో చేయండి, మేము తప్పకుండా శాంతియుతంగా మేము పోరాటం. ఇక్కడ వచ్చి నిరసన చేస్తుంటే ఆయన ఆ విధంగా మాట్లాడడం జరిగింది. సరే, డిఎస్పీ గారు వచ్చినారు, అతనితో మాట్లాడిన తర్వాత నేను వెంటనే ఆయన ఆయన సానుకూలంగా స్పందించి మీకు పంపిస్తానని చెప్పడం జరిగిందంతో మేము రావడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనంత వెంకట అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, శాంతియుతంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు మా పార్టీ నాయకులు దాదాపీర్ను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేశారంటే గుల్జార్పేటలో కాలువలు అదేవిధంగా రోడ్లు కూడా వేయడం జరుగుతుంది. అందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి టీడీపీ జెండా యొక్క దిమ్మెను తొలగించారని చెప్పేసి ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దిమ్మెలు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దిమ్మెలు కానీ ప్రజలకు ఎక్కడైనా అసౌకర్యం కలిగితే తొలగించి మళ్ళీ కూడా నియమించుకో మళ్ళీ కూడా ఏర్పాటు చేసుకోండి అని చెప్పేసి చెప్పడం అధికారులు, మున్సిపల్ అధికారులు కూడా చెప్పేవాళ్ళు. అంతకు మించి భిన్నంగా అక్కడ ఏమీ జరిగింది లేదు. కానీ ఈరోజు గుల్జార్పేటలో దానికి భిన్నంగా ఈ ఎక్కడైతే కొన్ని వందల కుటుంబాలకు సంబంధించినటువంటి కొన్ని వందల ఇళ్లకు సంబంధించినటువంటి మెట్లు కానీ ర్యాంపులు కానీ అన్నీ కూడా తొలగించినారు. ఇది పూర్తిగా కాలువ మీద కాలువ మీద ఉండడంతో స్థానిక కార్పొరేటర్గా అక్కడ పనులు చేపించేటప్పుడు మళ్ళీ మీరు కట్టుకోండి, ఇప్పుడు కాలువ వేయాలి కదా, అందరివి తీసామని చెప్పేసి ఈ విషయం చెప్పుతూ ఆ విషయం చెప్పే ఆ వాటిని తొలగించడం జరిగింది. కానీ ఇక్కడ తొలగించేది కానీ లేదా ఇది కానీ ఏ పార్టీలకు కానీ ఇతరులకు కానీ సంబంధం ఉండదు. మున్సిపల్ అధికారులకు సంబంధం ఉంటుంది, అదేవిధంగా కాంట్రాక్టర్కి సంబంధం ఉంటుంది. అక్కడ ప్రజల సౌకర్యార్థము తొలగించి మళ్ళీ పెట్టుకోండి అని దానికి అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అనంతపురంలో మనం చూస్తూ ఉన్నాం ముందు నుండి అన్నీ కూడా విచిత్రాలే జరిగేది. అందులో ఇది ఒక విచిత్రం. ఎందుకంటే అనంతపురంలో మనం ప్రశాంతంగా ఉండే వాతావరణం లేదనేది ఇట్లాంటి సంఘటనలో పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి దాదును అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈ అక్రమ అరెస్టును వెంటనే మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. భయభ్రాంతులు గురి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఒక మైనార్టీ నాయకుడిని అక్కడ అభివృద్ధి కోసము మనం మొత్తం ఇప్పుడు గుల్జార్పేట అంతా చూస్తే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా అన్ని కూడా రోడ్లు వేసాం. అదే పద్ధతిలోనే అప్పుడు శాంక్షన్ అయినట్టువే ఇప్పుడు రోడ్లు వేస్తా ఉన్నారు. ఒక కార్పొరేటర్ వాళ్ళ తల్లి కావడంతో బాధ్యతగా అక్కడ సౌ అసౌకర్యం కలుగుతుంది, మళ్ళీ పెట్టుకోండి అని దానికి అరెస్ట్ చేయడము ఏంటని చెప్పేసి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నగరపాలక సంస్థ స్థానిక పద్దెనిమిదవ డివిజన్ లో అమ్మవారి కొత్తూరు అమ్మవారిశాలలో స్థానికంగా ఎన్నో సంవత్సరాలుగా మనం చూస్తున్నాం సమస్యలు. అక్కడ డ్రైనేజ్ సమస్య, చిన్నపాటి వర్షానికి కూడా మోకాళ్ల లోతు నీళ్లు వస్తున్నటువంటి విషయం చూస్తాం. ఈ అంశాన్ని ప్రధాన అంశంగా తీసుకొని అక్కడ స్థానిక కార్పొరేటర్ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా అక్కడ డ్రైన్ కన్స్ట్రక్షన్ ని చేపట్టిన విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ కన్స్ట్రక్షన్ లో భాగంగానే అక్కడ ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ కూడా తొలగించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ ఈ సందర్భం ఈ దృష్ట్యా కూడా వాళ్ళకు ముందే ఇంటిమేషన్ కూడా చేయడం జరిగింది. ఈ విషయం ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. వారు చెప్పినప్పటికీ కూడా దాన్ని పారదోలి వాళ్ళు దాన్ని పెడమొహాన పెట్టడం వల్ల ఈ రోజు కేవలం అక్కడ వర్క్ జరుగుతున్నటువంటి పరి పరిసరాల్లో అందరూ అక్కడ అధికారులు ఉన్నారు, ఇరు పార్టీల వాళ్ళు ఉన్నారు. కూటమి నాయకులు కేవలం అవకాశవాద రాజకీయాలకు తెరలేపడానికి ఒక అవకాశం తీసుకొని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ ని ఇబ్బంది పెట్టడమే ధ్యేయంగా కక్ష సాధింపు చర్యగా ఈరోజు అరెస్ట్ చేయించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు మనం డిఎస్పీ గారు వచ్చిన తర్వాత కూడా ఆయనకి స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. అక్కడ జరిగినటువంటి ప్రక్రియ అది ఒక స్థానికంగా కన్స్ట్రక్షన్ లో భాగంగా జరిగింది. ముఖ్యంగా దాన్ని సోషల్ మీడియాలో కూడా వైరల్ చేయడానికి కూడా కారణమైన వాళ్ళు అక్కడ కార్పొరేటర్లు కాదు, మా పార్టీ నాయకులు ఎవ్వరు కూడా ప్రేరేపించే రాజకీయాలు కానీ అవకాశవాద రాజకీయాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా చెయ్యరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు గతంలో ఇప్పుడు ఎప్పటికీ కూడా అనంతపూర్లో ఒక ప్రశాంత వాతావరణాన్ని ఆయన నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లామే కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా ప్రేరేపించి కక్ష సాధింపు చర్యలు కానీ అవకాశవాద రాజకీయాలు కానీ చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ పూర్తిగా దాదు వారి వాళ్ళ తప్పు లేదు, ఇది కేవలం కన్స్ట్రక్షన్ లో భాగంగా ఒక కాంట్రాక్టర్ కన్స్ట్రక్షన్ లో అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ చేసినటువంటి విషయాన్ని అంశాన్ని వాళ్ళు కూడా పరిగణించి డిఎస్పీ గారితో కూడా చెప్పడం జరిగింది, సిఐ గారితో కూడా చర్చించడం జరిగింది. ఖచ్చితంగా ఈ విషయంలో న్యాయం చేసి అనవసరంగా కక్ష సాధింపు చర్యగా కేసు బనాయించి దాదుని ఏ విధంగా అయితే అరెస్ట్ చేశారో ఆ అబ్బాయికి పూర్తిగా న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అస్సలం అలైకుం, అందరు అందరికీ నమస్కారం. మూడు రోజుల ముందర కార్పొరేటర్ ముంతాజ్ వాళ్ళ కొడుకు దాదాపీర్ అక్కడ నిల్చుకొని అక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దిమ్మి మరియు ఫ్లాగ్ ఉందంట, అది తొలగించి మళ్ళీ కట్టించుకోండి అని చెప్పినందుకు అక్రమంగా అక్రమంగా దాదు గారికి అరెస్టు చేస్తున్నారు. వెంటనే తక్షణమే తనకి విడుదల చేయాలని, ఇంకా కార్పొరేటర్ అధికారంలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇట్లా చేయొచ్చా? ఇది అన్యాయం కదా. ఎందుకు వైఎస్ఆర్ వాళ్ళ మీద ఇట్లా పట్టారు? మైనార్టీలు అంటే అంత చిన్న చూపా వాళ్ళకి. వెంటనే తక్షణమే దాదుకి విడుదల చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.